Dharma sandehalu. విధివశాత్తు ద్వితీయ వివాహమైంది. ప్రథమ భర్త వల్ల కలిగిన పుత్రునికి నేను ఉపనయనం చేయవచ్చా? అసలు సంస్కారం మీద అవగాహన ఉంది కాబట్టి మీరు ప్రశ్న వేశారు. సంస్కారాల మీద ఇంత అవగాహన ఉన్నందుకు మీకు నమస్కారం చేయాలి. కారణం ఏంటంటే ఉపనయనం భారతీయ సనాతన ధర్మంలో చాలా విశేషమైనటువంటి స్థానం కలిగినటువంటి సంస్కారం. దాన్ని వాళ్ళ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పేసుకుంటున్నారు. చాలా గోప్యంగా, చాలా మడిగా, చాలా శుచిగా చేయాల్సిన కార్యక్రమం. చిన్నప్పుడే చేయాల్సిన కార్యక్రమం. పెళ్ళిళ్ళలో చేసుకుంటున్నారు, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటున్నారు, అనధ్యయనాల సంబంధం లేకుండా చేసుకుంటున్నారు, దక్షిణాయనంలో చేసుకుంటున్నారు. ఇలాంటి చాలా సమస్యలు వచ్చి పడిన ఈ రోజుల్లో చాలా ఈ ఉపనయన సంస్కారం సంబంధించి చాలా పెద్ద స్థాయి ప్రశ్న వేశారు మీరు. ఇది నేను కూడా పబ్లిక్లో మాట్లాడితే గొడవ అవుతుంది, కొంతమంది గొడవకు దారితీసే అవకాశాలు వస్తాయి. కానీ ధర్మం అడిగారు, ధర్మంగా చెప్పాల్సిందే. ఇక్కడ బ్రహ్మోపదేశం చేసేవాళ్ళు, బ్రహ్మోపదేశం చేయించుకునేవాడు ఇద్దరున్నారు. అందులో బ్రహ్మోపదేశం చేసేవాడు ప్రథమతః కన్న తండ్రే కూర్చోవాలి, కన్న తండ్రి కన్న తల్లి కూర్చోవాలి. ఇక్కడ మరి కొంచెం విభేదం వచ్చింది. ఇది మరి మీరు విడాకులు తీసుకున్నారా లేకపోతే ప్రథమ భర్త కాలం చేశారా, ఈ విషయాన్ని ప్రస్తావన చేయలేదు. ప్రథమ భర్త కాలం చేసినప్పటికీ విడాకులు తీసుకున్నప్పటికీ సరే, ఇవాళ సమాజం బాగాలేదు కాబట్టి ఇంకా రెండో వివాహానికి ఆడవాళ్ళు ముందుకు వెళ్తున్నారు. వాటిని మనం వ్యాఖ్యానం చేయకూడదు. అది సమాజ దృష్ట్యా వాళ్ళు తప్పట్లేదు అది, ఎందుకంటే సమాజం బాగాలేదు కాబట్టి. అందువలన దాన్ని మనం రక్షణ కావాలి వాళ్ళకి, తప్పదు, అది జరుగుతోంది. కానీ మన రక్షణ కోసం మనం ఇలాగా రెండో వివాహం చేసి ముందుకు వెళ్ళినా సంస్కారం మీద ఒక అవగాహనతో మీరు అడిగిన ప్రశ్న ఉందే, నిత్యం గుర్తుపెట్టుకుని గౌరవించాల్సిన ప్రశ్న అది. ప్రథమ భర్త సంబంధించినటువంటి ఆ కుటుంబీకుల్లో జ్ఞాతులుగా వచ్చేవాళ్ళు ఎవరైనా కూర్చుని దంపతులుగా కూర్చుని ఉపనయనం చేయడం అనేది ఒక చక్కటిది. అంటే అక్కడ ఆ భర్త తాలూకు తాత తండ్రి, అంటే ఆ భర్త తాలూకు ఈ పిల్లవాడికి తాత తండ్రి, తాత అక్కడే ఉంటాడు, తాత మా అమ్మ వాళ్ళు కనుక ఉంటే వాళ్ళ చేత చేయించడం, లేదా అక్కడ ఆ స్థానంలో ప్రథమ భర్త తాలూకు ఆయన అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళ దంపతులు చేయడము, లేదా ఆయన బాబాయిలో వాళ్ళ సంతానంలో వాళ్ళు వాళ్ళ జ్ఞాతిలో ఫస్ట్ కూర్చుని చేయడమే ప్రధానమమ్మ. దానికి సంబంధంగానే ప్రథమంగా ఖచ్చితమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఆ కుటుంబానికి సంబంధించిన గోత్రీకులే, ఎందుకంటే ఈ పిల్లవాడు అక్కడ జన్మించాడు, ఆ కుటుంబానికి సంబంధించిన వాడు, ఆ కుటుంబానికి సంబంధించిన గోత్రంలో వాళ్ళు ఎవరైనా సరే కూర్చుని చేయొచ్చు. ఫస్ట్ మీ వారు ప్రథమ భర్త సంబంధమైనటువంటి అన్నదమ్ములు లేకపోతే తండ్రి లేకపోతే బాబాయిలు పెదనాన్నలు వాళ్ళ సంతానం అంటే జ్ఞాతుల్లోకి వచ్చే వాళ్ళలో వాళ్ళే కూర్చుని పీటల మీద కూర్చుని చేయడానికి వీలుగా ప్రథమతః దానికే ప్రాధాన్యత ఇవ్వాలి. చక్కగా 4 రోజులు ఉపనయనానికి ప్రాధాన్యం ఇవ్వండి. ఉపనయనం ఒకరోజు చేయకూడదు, 4 రోజులు చేసుకోవాలి. సంస్కారం మీద ఇంత గొప్ప అవగాహనతో మాట్లాడినందుకు ఆ సంస్కారం కూడా అలాగే శాస్త్రీయంగా జరిపించేందుకు వీలుగా మీరు గట్టి ప్రయత్నం చేయండి. వాళ్ళ చేతే చేయించే ఏర్పాటుగా ముందుకు వెళ్ళండి. అదే శ్రేయస్కరం. అందువలన దానికే ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళమని చెప్పి ఆశిస్తూ మంచి ప్రశ్న వేసేందుకు మీకు మరొకసారి కృతజ్ఞత చెప్పుకుంటూ స్వస్తి.